2025-26 ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా 50 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యమని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో ఖరీఫ్ సీజన్ 2025-2026 ధాన్యం కొనుగోలుపై ఉత్తరాంధ్ర జిల్లాల ప్రాంతీయ సమావేశానికి సంబంధించి జాయింట్ కలెక్టర్లు, పౌర సరఫరాల శాఖ అధికారులతో ఆయన పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్, పౌర సరఫరాల సంస్థ రాష్ట్ర మేనేజింగ్ డైరెక్టర్ మనజీర్ జిలానీ సమోన్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్లతో కలిసి ఆయన సోమవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు నష్టం జరగకుండా ధాన్యం కొనుగోలు చేయాలి అని సూచించారు. కష్టకాలంలో రైతులకు అండగా ఉండి రైతులకు భరోసా కల్పించాలన్నారు. టార్పాలిన్స్ విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలి అని అన్నారు.
ఇనిషియేటివ్ మన స్మార్ట్ రైస్ కార్డ్స్ మీరు అందరు సహకరించారు. I like to thank you, taking this opportunity for that also. You done a very good job in reaching out to the beneficiaries. రాబోయే రోజుల్లో ఈ గోడౌన్ ఫెసిలిటీస్లో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ మూవ్మెంట్లో కానివ్వండి, అట్ the same time క్షేత్రస్థాయిలో మన డిపార్ట్మెంట్ నుంచి ఒక పొరపాటు జరిగిందనే మాట మాత్రం ఎక్కడ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే ప్రతిరోజు దాదాపు గంట నుంచి గంటన్నర సేపు మేము వివిధ జిల్లాల్లో వస్తున్న వార్తలు పత్రికల్లోనూ టీవీలోనూ కొన్ని ప్రచురించే విషయాలు మేము కూడా తెలుసుకొని ఇమీడియట్గా రియాక్ట్ అవుతూ ఉంటాం మేము. అది అవసరం. We have to communicate, we have to improve the image of our government. More than that, I feel మనం ఈ రోజున రైతుకి నష్టం జరిగిందనే భావన మాత్రం కలగకూడదు. మధ్యాహ్నం మిల్లర్స్తో మీటింగ్ ఉంది. I would like to be very firm there also. Last time we received several complaints, especially in Srikakulam and Vizianagaram. తూకం విషయంలో పొరపాటు చేస్తున్నారు. లీగల్ మెట్రాలజీ ఉన్నారా ఇక్కడ? Legal metrology, you please listen to this very clear. తూకం విషయంలో పొరపాటు చేస్తున్నారు. ఎవరైనా అటువంటివి పాల్గొంటే కఠినంగా వ్యవహరించండి. మీరు డెలివర్ చేయాలి. మీరు ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా చూసుకోండి. సో రైతుకు మాత్రం నష్టం జరగకూడదు. తేమ శాతంలో కూడా మేము ఒక ఫార్ములా వర్కౌట్ చేస్తున్నాం. Next friends, within in terms of quantity there will never be a mistake anywhere. అది మీరు ఒక ఫర్మ్, ఒక గోల్డెన్ థ్రెషోల్డ్ లాగా పెట్టుకోండి, గైడ్ లైన్గా పెట్టుకోండి. ఎక్కడైనా సరే ఎవరైనా పొరపాటున కావాలని రైతుకి మోసం చేసే విధంగా వ్యవహరిస్తే మాత్రం కఠినంగా వాళ్ళని శిక్షించండి. ఇమీడియట్లీ will detag. అది కూడా చెప్తున్నాను మీకు, ఏ మొహమాటం లేదు. Within 24 hours we will detag the mill, we will blacklist the mill also. అందులో ఎవరి ప్రెషర్స్ ఇక్కడ నడవవు. చాలా ఫర్మ్గా ఉంటాము ఈ విషయంలో. మనం డీల్ చేసే విషయంలో రైతుకు మాత్రం మనం భరోసా కల్పించాలి. కనీస మద్దతు ధర గురించి మీరు అందరూ కూడా అవగాహన తెచ్చుకోండి. క్వింటాల్కి మనం ఏదైతే ఇస్తున్నామో క్వాలిటీని బట్టి అది కంపల్సరీగా అది ఇంప్లిమెంట్ అయ్యేటట్టు చేయండి. ముందుగానే మీరు PPC, we are very flexible from the head office, we are very flexible. I'm assuring you, we are always available and alert. We have a mechanism where our administration is geared up to reply back to you within half an hour of any issue. We are also using technology. We have enabled GPS devices. We have enabled artificial intelligence cameras.
We are also monitoring through dashboards on real time basis. So ఎక్కడ కూడా మీకు ఈ ప్రక్రియలో టెక్నాలజీ పరంగానో లేకపోతే హెడ్ ఆఫీస్ నుంచి మీకు ఆ సపోర్ట్ సరిగా లేదనో భావన మాత్రం దయచేసి మీరు ఏనాడు కూడా మీరు కల్పించుకోవాల్సిన అవసరం లేదు. I'm giving you that full assurance. 90 లక్షల ప్రొడక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. 90 లక్షల మెట్రిక్ టన్నులు రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి ఖరీఫ్లో 50 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనం అందరం కూడా సిద్ధమవుతున్నాం.
But కానీ taking forward, sir, obviously some issues wherein we'll be seeking your guidance, sir. And you have been always there, sir. And in fact, not only Srikakulam, this belt is known for, sir. So Civil Supplies Corporation had
Local MLA, District Collector Srikakulam, all the joint collectors of six North Coastal districts, DLPC committee members of these six districts, managers from the head office, అందరికీ నమస్కారం. Regional conference for this KMS 25-26 season. మీ అందరికీ తెలుసు that paddy procurement అంటే it becomes a major activity for those 3-4 months in that district. And the last season,
2026 ధాన్యం కొనుగోలు ఉత్తరాంధ్ర జిల్లాల ప్రాంతీయ సమావేశానికి చేసిన గౌరవ మంత్రివర్యులకు, కమిషనర్ గారికి, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మన్యం, అనకాపల్లి, ఓపెనింగ్ రిమార్క్స్ ఇవ్వాల్సిందిగా.
Anakapalli, Vizag and ASR. I hope I have covered everybody. ఇది కాకుండా మనకి district civil supplies officers from all these districts and all other staff, a very good afternoon, sir. Sir, first is I like to thank you, sir, for coming up to Srikakulam, sir. Never I think that the conference has been taken after Vizag. So Vizag is the last place where we reach, sir. So Srikakulam, enough potential, sir. In fact, as far as Civil Supplies Corporation or paddy procurement is concerned, I think we are in the second in the entire state, sir. So if Farman works well, sir, we'll surpass that also. We can become number one in the state, sir. So, but yes, sir, very much required, sir. The Honorable Chief Minister had given directions that within 24 hours, within 40, the payment has to be done. Normally, the farmers who were going